దేవుని పరిశుద్ధమైనటువంటి నామానికి స్తోత్రాలు. మీకు నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వీడియో ద్వారా మీతో మరోసారి మాట్లాడడానికి ప్రభు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఘనపరుస్తున్నాను. ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి. దేవుని యొక్క వాక్యమును బట్టి మనందరం కూడా ఆనందిస్తూ బలపరచబడదాం. మీరు గోస్పెల్ Gaphoor Sheikh అనేటువంటి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్లోడ్ కాబోతున్నటువంటి ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు చేరడానికి బెల్ బటన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్స్లోనికి మీరు ప్రెస్ చేసినట్లయితే మీకు అన్ని వీడియోలు మీకు కనిపిస్తాయి. తద్వారా వాక్యమును బట్టి మీరు బలపరచబడేటువంటి అవకాశం ఉంది. ఈరోజు కీర్తనల గ్రంథం 7వ అధ్యాయం 7వ కీర్తనను మనం ధ్యానం చేద్దాం. ఈ కీర్తన భాగాన్ని పరిశీలన చేసినట్లయితే 7వ కీర్తన పైన చిన్ని అక్షరాల్లో ఉంది. బెన్యామీను వంశస్థుడైన కూషు చెప్పిన మాటల విషయమై దావీదు యెహోవాను గూర్చి పాడినది వీణనాద సహిత గీతము. బెన్యామీయుడైనటువంటి కూషు దావీదు దగ్గర అన్నటువంటి మాటలను బట్టి దావీదు యెహోవాను గూర్చి పాడుతున్నటువంటి పాట ఇది. వీణనాదం మీద పాడదగినటువంటి కీర్తన. దావీదు జీవితంలో అనేకమైనటువంటి అనుభవాలు చూసినటువంటి వ్యక్తి. దావీదును ఎంతోమంది స్నేహం చేశారు. దావీదుకు శత్రువులుగా కూడా చాలామంది ఉన్నారు. ఈ సమయంలో బెన్యామీయుడైనటువంటి కూషు దావీదు దగ్గర చెప్పినటువంటి మాటల వలన దావీదు మనసు కలత చెంది దావీదు పాడినటువంటి కీర్తన భాగం ఇది. దావీదు యొక్క ప్రాణభయం, దావీదు యొక్క పరిస్థితులన్నీ కూడా ఈ కూషు ద్వారా, బెన్యామీయుడైనటువంటి కూషు ద్వారా విన్నప్పుడు దేవుని సన్నిధిలో దావీదు పాడినటువంటి ఈ కీర్తన ఒక్కొక్క చరణం మనం చూద్దాం. 7వ కీర్తన మొదటి వచనం. యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను తరుమువారి చేతుల నుండి నన్ను తప్పించుము. చూడండి, యెహోవా నా దేవా. దావీదుకు ఉండేటువంటి ఒక గొప్ప మంచి లక్షణం, తాను కష్టంలో, తాను బాధలో, ఒంటరితనంలో, ఓటమి అంచులా ఉన్న పరిస్థితుల్లో కూడా నా దేవా అని దేవుణ్ణి పిలిచినటువంటి అనుభవం కలిగిన వాడు దావీదు. నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. చూడండి, ఎంత వ్యక్తిగతమైనటువంటి ప్రార్థనా సరళో.
నా దేవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను తరుమువారు చేతుల నుండి నన్ను తప్పించు. ఎందుకంటే దావీదుకు తెలుసు, ఎంతమంది దావీదుని తరమడానికి వచ్చినా, హతము చేయడానికి వచ్చినా తప్పించువాడు ఒకడున్నాడని, ఆయన దేవుడైనటువంటి యెహోవా అని దావీదుకు తెలుసు. నన్ను తరుమువారి చేతుల నుండి నన్ను తప్పించుము, నన్ను తప్పించువాడు ఎవ్వడునూ లేకపోగా వారు సింహం వలె ముక్కలుగా చీల్చివేయకుండానట్టు నన్ను తప్పించుము. నన్ను తప్పించేవాడు ఎవడు లేడు, నీ శరణు చొచ్చాను, వారు నన్ను తరుముతున్నటువంటి వారు సింహం వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించు. నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను తప్పించు. నన్ను తరుమువారు నన్ను సింహం వలె చీల్చేస్తారు, వారి చేతిలో పడకుండా నన్ను తప్పించు అని దేవాది దేవుని యొక్క సన్నిధిలో దావీదు మొర్ర పెడుతూ ప్రార్థన చేస్తూ కీర్తన పాడుతున్నాడు. ఈరోజు కష్టంలో, శోధనలో మనం ఉన్నటువంటి ఒంటరితనంలో, శత్రువులు, నిందలు, శత్రువుల యొక్క అపహాస్యాల మధ్యలో నలిగిపోతున్నటువంటి వ్యక్తిగత జీవితంలో ఉన్న ఎవరైనా దేవుణ్ణి ఆశ్రయించిన వారిగా ఉంటే వారి జీవితం దేవుని యొక్క కృపలో దాచబడి ఉంటుంది అని చెప్పి గమనించాలి. 3వ వచనం చదువుతున్నాను. యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన ఎడల, 4వ వచనం, నా చేత పాపము జరిగిన ఎడల, నాతో సమాధానముగా నుండిన వారికి నేను కీడు చేసిన ఎడల. దావీదులో ఉన్న యథార్థత కనిపిస్తోంది. యెహోవా నా దేవా, నేను ఈ కార్యం చేస్తే, ఏ కార్యము? నా చేత పాపము జరిగిన ఎడల, అది ఏ పాపము? నాతో సమాధానముగా నుండిన వారికి నేను కీడు చేసిన ఎడల. దావీదుతో ఎవరైతే సమాధానంగా ఉన్నారో, దావీదుతో ఎవరైతే చెలిమి చేస్తున్నారో, దావీదుతో ఎవరైతే సఖ్యతగా ఉన్నారో వారికి కీడు చేస్తే, 5వ వచనం అంటున్నాడు, శత్రువు నన్ను తరుము పట్టుకొననిమ్ము. ఇదిగో శత్రువులు నన్ను తరుముతున్నారు కదా, నేను నాతో సహవాసము చేసిన వారికి కానీ, నేను నాతో సమాధానంగా ఉన్న వారికి కానీ కీడు చేస్తే, ఇదిగో ఈ శత్రువుల చేతికి నన్ను పట్టించేయి. శత్రువు నన్ను తరిమి పట్టుకుననిమ్ము, నా ప్రాణమును నేలకు అణగద్రొక్కనిమ్ము, నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము. ఈ శత్రువుల చేతికి నన్ను దొరికేటట్టుగా చేసి, నా ప్రాణాన్ని అణగదొక్కేటట్టుగా చేసి, నా అతిశయాస్పదం ఏదైతే ఉందో మంటిపాలు చేసేయనిమ్ము.
నిర్నిమిత్తముగా నన్ను బాధించు వారిని నేను సంరక్షించితిని కదా. ఎంత అద్భుతమైనటువంటి సాక్ష్యం చెప్పగలుగుతున్నాడు. నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించితిని కదా. నన్ను ఎవరైతే బాధిస్తున్నారో, నన్ను ఎవరైతే శ్రమ పడుతున్నారో, నన్ను ఎవరైతే అవహేళన చేస్తున్నారో, శ్రమలకు గురి చేస్తున్నారో వాళ్ళని నిర్నిమిత్తముగా ఇదంతా చేశారు, వాళ్ళని నేను సంరక్షించాను. ఎంత ఎంత ఉన్నతమైనటువంటి అనుభవం అండి ఇది. నిర్నిమిత్తముగా నన్ను బాధించే వారిని నేను సంరక్షించాను అని అంటాడు దావీదు. సౌలు దావీదు చేతికి దొరికిన రెండు సమయాల్లో కూడా దావీదు సౌలుని విడిచిపెట్టేశాడు. దావీదుని తరమడానికి ప్రధానమైనటువంటి వ్యక్తి ఎవరంటే సౌలే. సౌలు అభిషేకించబడిన కారణాన సౌలుని దావీదు రెండు మార్లు తన చేతిలో చిక్కినా కానీ విడిచిపెట్టేశాడు, సంరక్షించాడు. అలాంటి దావీదు అంటున్నాడు, దేవా నీ శరణు చొచ్చాను, నన్ను విడిపించు, నన్ను తప్పించు, నన్ను కాపాడు అని అంటున్నాడు. 6వ వచనం, యెహోవా కోపము తెచ్చుకుని లేము, నా విరోధుల ఆగ్రహం నన్ను చుట్టుకెళ్ళేము, నన్ను అణుచుటకై మేల్కొనము, న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు కదా. దేవుని కోపం, దావీదు అంటున్నాడు, యెహోవా కోపం తెచ్చుకుని లేము, నీ కోపం రావాలి ఇప్పుడు, కోపం తెచ్చుకుని లే, నా విరోధుల ఆగ్రహం నన్నుచుటకై. నా విరోధులు కోపంతో ఆగ్రహంతో ఉన్నారు, నన్ను చీల్చేయాలని నన్ను తరుముతున్నారు, నువ్వు కోపం తెచ్చుకుని నన్ను ఆదుకున్నటకై మేల్కొను, నన్ను ఆదుకున్నటకై మేల్కొనుము అంటాడు. న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు కదా అంటాడు. న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు కదా, నన్ను తప్పించు, నన్ను కాపాడు, నువ్వు కోపం తెచ్చుకో. నా శత్రువులకి నా మీద విపరీతమైనటువంటి ఆగ్రహం ఉంది, కోపం ఉంది, నువ్వు కోపం తెచ్చుకుని నన్ను కాపాడు. నేను నిర్నిమిత్తంగా బాధపడ్డాను, నిర్నిమిత్తంగా నేను తరమబడుతున్నాను, నన్ను కాపాడు అని అంటాడు. 7వ వచనం, జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకున్నప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడు కమ్ము. జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకున్నప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడు కమ్ము. జనములకు పైగా అధికారివి నీవు. జనముల యొక్క బాహుబలమును కానీ, వారి యొక్క కండబలమును కానీ, వారి యొక్క జనముల యొక్క బాహుబలానికి కానీ, కండబలానికి కానీ, వారి యొక్క సంఘటిత శక్తికి కానీ అధికమైనది నీ బలము అని చెప్పి నువ్వు పరమందు ఆసీనుడు కమ్ము.
8వ వచనం, యెహోవా జనులకు తీర్పు తీర్చేవాడు, యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయము తీర్చుము. యెహోవా ఎవరు? యెహోవా ఎవరో చెప్తున్నాడు, జనులకు తీర్పు తీర్చువాడు. జనులకు తీర్పు తీర్చేవాడు యెహోవా. నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయము తీర్చుము. నువ్వు తీర్పు తీర్చేవాడు కదా యెహోవా, నా విషయంలో నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు కూడా తీర్పు తీర్చు దేవా అని అంటాడు దావీదు. అంటే దేవుని సన్నిధిలో నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నాకు న్యాయము తీర్చు అని అంటున్నాడంటే దావీదు నీతి కలిగి యథార్థతను కలిగి సాగిపోతున్నటువంటి విషయాన్ని ఇక్కడ గమనించాలి. 9వ వచనం, హృదయములను అంతరంద్రియములను పరిశీలించు నీతి గల దేవా. ఉట్నే పై పై కండం లేదు, నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నాకు న్యాయం తీర్చు అని పై పై మాటలు కండం లేదు దావీదు. దావీదు అంటున్నాడు, నీవు హృదయమును అంతరంద్రియములను పరిశీలించే దేవుడవు. నా హృదయం ఎలా ఉందో, నా అంతరంద్రియములు ఎలా ఉన్నాయో నువ్వు పరిశీలించే దేవుడవు, కాబట్టి నాకు న్యాయం తీర్చుదేవా అంటాడు. మన హృదయం, మన అంతరంద్రియములు, మన ఆలోచనలు దేవుని ముందు యథార్థంగా నీతిగా ఉండడానికి ప్రభు సన్నిధిలో మనము ప్రార్థన చేసుకోవాలి. అందునిమిత్తమై మనం ప్రయాసపడాలి. 10వ వచనం చదువుతున్నాను. దుష్టుల చెడుతనము మాన్పము, నీతి గల వారిని స్థిరపరచుము. యథార్థ హృదయమును రక్షించు దేవుడే నా కేడెమును మోయువాడై ఉన్నాడు. దుష్టుల చెడుతనము మాన్పము, నీతి గల వారిని స్థిరపరచుము. దుష్టుల యొక్క చెడుతనం మాన్పి నీతి కలిగినటువంటి వారిగా చేసి నీతి గల వారిని స్థిరపరచు అని అంటాడు. యథార్థ హృదయులను రక్షించు దేవుడే నా కేడమును మోయువాడై ఉన్నాడు. ఎవరిని రక్షిస్తాడు దేవుడు? యథార్థ హృదయులను. నా కేడము మోయవాడు కూడా యథార్థ హృదయాలను రక్షించు దేవుడే అని చెప్పి దావీదు చెప్తున్నాడు. అంటే దావీదు యొక్క మనస్సు, దావీదు యొక్క హృదయం యథార్థంగా నీతిగా ఉన్నది అని చెప్పి మనం గమనించగలగాలి. 11వ వచనం చూస్తే, న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చెను, ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు. న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చెను, ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు. ఇందాక 6వ వచనంలో యెహోవా కోపము తెచ్చుకుని లెమ్ము అని అన్నాడు. ఇక్కడ అంటున్నాడు ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు. అవును, మన దేవుడు కృప కలిగిన దేవుడు, వాస్తవమైన మాటే. మన దేవుడు కనికరం కలిగిన దేవుడు, వాస్తవమైన మాటే. కానీ మన దేవుడు కోపపడే దేవుడు కూడా. ఎందుకంటే ఈ లోకంలో దేవుని యొక్క కృప పొందడానికి, దేవుని యొక్క కనికరం పొందడానికి మారు మనసు పొంది రక్షణ అనుభవంలోనికి వచ్చేటువంటి వారి సంఖ్య ఎంత ఉందో, దేవుడు అక్కర్లేదని దేవుని యొక్క ఆలోచనలను త్రోసివేసి లోకంలో నరక కోపానికి వెళ్ళిపోయేటువంటి వారి యొక్క సంఖ్య, వారి యొక్క పరిస్థితులు చూసి దేవునికి కోపం. న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును. ఆయన ప్రతిదినము కోపపడి దేవుడు. ఆయన వాత్సల్యత ప్రతిదినం మన మీద ఉంది. ఆయన యొక్క కోపం కూడా ఉంది. అయితే కోపము నుంచి తప్పించబడి వాత్సల్యతలోనికి యేసుక్రీస్తు యొక్క శిలువ బలియాగము ద్వారా మనం దాటివేయబడ్డాం. కాబట్టి మనకు మన యొక్క ప్రభువు కృప చూపుతున్నాడు. 12వ వచనం, ఒకడును మళ్ళని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును, తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచి ఉన్నాడు. మన దేవుడు ఎవరో తెలుసా? కోపపడే దేవుడు. అంతేకాదు, ఒకడును మళ్ళని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును. ఖడ్గమును పదును పెట్టుట అంటే ఏంటి? ఆయన ఎవరి వలనైతే కోపపడుతున్నారో వారికి తగినటువంటి పనిష్మెంట్ ఇవ్వడానికి, వారికి తగినటువంటి శిక్ష విధించడానికి ఆయన తన ఖడ్గమును పదును పెట్టును అని చెప్పి వ్రాయబడింది. తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచి ఉన్నాడు. సిద్ధపరిచేశాడు ఆల్రెడీ విల్లుని. ఖడ్గమును పదును పెడుతూ ఉన్నాడు. కాబట్టి నిత్య నరకాగ్ని నుండి, ఆయన కోపం నుంచి ఆయన యొక్క కనికరంలోనికి దాటి వెళ్ళేటువంటి సమయం ఇది. కాబట్టి తాను ప్రభువుని కోరుకుంటున్నాడు. ప్రభువా, నన్ను శత్రువుల చేతుల నుండి నన్ను విడిపించు, తప్పించు అని అంటూ ఈ దుష్టుల యొక్క మనస్సును మార్చు ప్రభువా అని చెప్పి దేవుని యొక్క సన్నిధిలో మొర్రపెడుతున్నాడు. 13వ వచనం చూడండి. వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచి ఉన్నాడు, తన అంబులను అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు. ఆయన యొక్క రౌద్రం, ఆయన యొక్క కోపం గురించి వివరిస్తూ ఆయన ఖడ్గమును పదును పెడుతున్నాడు, ఆయన విల్లు నెక్కిపెట్టాడు, మరణ సాధనములను సిద్ధపరిచాడు, ఆయన అంబులను అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు. ఇదంతా దేనికి? ఆయన యొక్క కోపమును సూచించేటువంటి పదజాలం ఇదంతా. ఆయన కోపం ముందు, ఆయన యొక్క రౌద్రం ముందు ఎవరు నిలువగలరు? ఎవరు తాళగలరు? కాబట్టి 14 వచనం, పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు, చేటును గర్భమున ధరించిన వాడై అబద్ధమును కనియున్నాడు. ఎవరైతే ఆయన యొక్క కోపమునకు లోనయ్యాడో, ఎవరైతే దేవుని యొక్క కృప నుండి తొలగిపోయాడో వాడట పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు. పాపమును కనడానికి ప్రసవ వేదన పడడం అంటే పాపము ఒక దినానికి అనేది కాదు, 9 నెలలు బిడ్డను మోసి కన్నేటప్పుడు ప్రసవ వేదన పడే విధంగా ఆ పాపమును కొన్ని దినములుగా తన మనసులో తన హృదయంలో ఆలోచన చేసి చేసి పాపమును కనడానికి ప్రసవ వేదన పడినట్లుగా ఉన్నాడట. దేవుని యొక్క చిత్తము నుండి తొలగిపోయినటువంటి వ్యక్తి. చేటును గర్భము ధరించిన వాడై అబద్ధమును కని ఉన్నాడు. ఒక అబద్ధం నోటి నుండి బయటకు వస్తుందంటే అనుకోకుండా రాదు. ఆ మనసులో ఆ అబద్ధమును ఎలా చెప్పాలా, ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి, ఏ సందర్భంలో చెప్పాలి ప్లాన్ చేసుకుంటూ ఉంటాడు. గర్భం ధరించిన తర్వాత తగిన సమయంలో అబద్ధమును కంటాడు, పాపమును కంటాడు. ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో పాపమును కనుటకు ప్రసవవేదన పడేటువంటి పరిస్థితి నుంచి దేవుని యొక్క కృపను పొంది ఆహ్లాదమైనటువంటి, ఆనందమైనటువంటి, సంతోషభరితమైనటువంటి ఆయన యొక్క కృపలో సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం చేస్తున్నారు. 15వ వచనం చదువుదాం. వాడు గుంట త్రవ్వి దానిలో లోతు చేసి ఉన్నాడు, తాను తవ్విన గుంటలో తానే పడిపోయెను. ఒకటట గుంట తవ్వుతున్నాడు, దాన్ని లోతు చేస్తున్నాడు, కానీ చివరికి వచ్చేసరికి ఆ గుంటలో తానే పడిపోయాడట. దేవుని కృపను కోల్పోయినవాడు, దుష్టుడుగా ఉన్నవాడు, దేవుని యొక్క సన్నిధిలో యథార్థ మనసు లేనటువంటి వాడు, దేవుని బట్టి నీతిని అనుసరించలేనటువంటి వాడు గుంట తవ్వుతాడు. తాను గుంట తవ్వి సంతోషపడిపోతాడు. నా శత్రువుల కోసం నేను గుంట తవ్వుతున్నాను, లోతు చేస్తున్నాను, ఎలాగైనా సరే నా శత్రువుని ఏదో విధంగా ఏదో మాట అనేసి, ఏదో ఒక నింద మోపేసి, ఏదో విధంగా అవహేళన చేసేసి ఆ శత్రువుని బాధ పెట్టాలి అని చెప్పి అనుకుంటాడు. కానీ అదే గుంటలో, తాను త్రవ్విన గుంటలో తానే పడిపోతాడట. వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వచ్చును, వాడు యోచించిన బలాత్కారము వాని నడి నెత్తి మీదనే పడును. ఎవడైతే చేటుని యోచిస్తాడో, ఎవడైతే బలాత్కారము గురించి ఆలోచన చేస్తాడో వాడి నెత్తి మీదకి అదే స్థితి వచ్చేటట్లుగా జరుగుతోంది అని చెప్పి దేవుని వాక్యంలో దావీదు కీర్తన రాస్తూ అంటున్నాడు. గుంట త్రవ్వి అదే గుంటలో పడిపోవడం, చేటును తలంచి అదే చేటును వలన నష్టం కలగడం, బలాత్కారం గురించి యోచించి అదే బలాత్కారం తన నెత్తి మీదకే రావడం, ఇలాంటి పరిస్థితి నుండి తప్పించబడ్డాడు దావీదు. చూడండి 17వ వచనం, యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను.
యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. చూడండి, మొదటి వచనం నీ శరణుజొచ్చి ఉన్నానన్నాడు. చిట్ట చివరి వచనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. మధ్యలో దేవుని యొక్క న్యాయమును అనుభవించాడు దావీదు. సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి అనుభవంలోనికి వచ్చాడు. నీ శరణుజొచ్చాను ప్రభా, తప్పించు ప్రభా అని ప్రారంభించిన కీర్తన కృతజ్ఞతాస్తుతులతో ముగిసింది. నీ జీవితంలో, నా జీవితంలో, వింటున్నటువంటి మనందరి జీవితాల్లో దావీదు తరమబడుతున్నప్పుడు దేవుని యొక్క శరణుజొచ్చాడు, దేవుని యొక్క కృపను పొందుకున్నాడు. దుష్టత్వం నుంచి విడిపించబడి ప్రజలను కాపాడు ప్రభా అని దుష్టుల కొరకు ప్రార్థన చేశాడు. నా నీతిని బట్టి, నా యథార్థతను బట్టి నాకు సహాయం చేయి, న్యాయం చేయని అడిగాడు. అలాంటి నీతి న్యాయములు అనుసరించి వారిగా ప్రభు యొక్క మహాకృపను బట్టి మనందరం ఉండేటట్టుగా ప్రభే సహాయం చేసి దేవుని యొక్క కృపా బాహుళ్యం ద్వారా మనం ఆనందించడానికి న్యాయాధిపతి అయినటువంటి సర్వోన్నతుడైనటువంటి యెహోవా నామమును కీర్తించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి అనుభవంలోనికి మనందరం రావడానికి ప్రభువే కృపచూపి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీరు వేచి ఉండండి. తప్పకుండా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉన్నట్లయితే ఈ వీడియోను కొంతమందికి షేర్ చేయండి. దేవుని దీవెనలు పొందండి. Thank you.